కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని, త్రికోటేశ్వర స్వామి ప్రతిమను, అదేవిధంగా ఎడ్ల జతకు దాన గిన్నెలను మన కమిటీ వారి తరఫున మెమంటాలు బహుకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అన్న మహిళలను వెళ్ళండి. ఎమ్మెల్యే గారు మీకోసం ఎదురు చూస్తున్నారు. మీతో ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. శాసనసభ్యులు వారు కూడాను 10వ జతకి మహిళలతో కలిసి జ్ఞాపికను అందించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పేరు 10వ జత పేరు. పేర్లు రాసుకోలే. మనకి టచ్ లేదు. నీ మొత్తం మనకు లేదు. వాళ్ళు మనకి మొత్తం ఫ్యాన్సే, వాళ్ళు చూసుకుంటారు మొత్తం.
ఎంఏఎం కళాశాల ప్రిన్సిపల్ గారు వచ్చున్నారు. వారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
చూదురా స్కోరు గీరు మొత్తం.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి రెండు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 30,000 రూపాయలు, రెండో బహుమతి 25,000 రూపాయలు, మూడో బహుమతి 20,000 రూపాయలు, నాలుగో బహుమతి 15,000.
ఓ
బాబు అమ్మ ఏమండి మహిళలు వదిలేండి.
అమ్మా
నాలుగో బహుమతి 15,000 రూపాయలు, ఐదో బహుమతి 13,000 రూపాయలు, ఆరో బహుమతి 11,000 రూపాయలు, ఏడో బహుమతి 9,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 7,000 రూపాయలు.
బరిలోకి రాకముందే భయపెట్టారు అంటే మీరు రండి, వేదిక పైకి రండి. ఈ రోజు పోటీలని రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారైన గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు, మన శాసనసభ్యులు గారు ఇద్దరు ప్రారంభించడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
రాసుకో గురు, గురు రాసుకో. శకుంతలమ్మ కొణిదెల గారు.
10వ జత ఎట్లా వస్తున్నాయి?
శకుంతలమ్మ నంద్యాల.
ఇదిగో చూడు,
హలో
వాళ్ళే ఇస్తారు కదా. పని బాగుంది. ఆదిరెడ్డి
అమ్మా, మన కమిటీ కుర్రాళ్ళు ఒక 5 క్యాన్లు, వాటర్ క్యాన్లు ఇక్కడ స్టేజ్ దగ్గర తీసుకురండి అమ్మా.
అనా పిలుతుండ్రా.
హలో, వాటర్ క్యాన్లు.
ఏముందిరా, అన్న పిలుస్తానే ఉంటాడు రా, ఇంకా ఏముండదు నాకు.
రామకృష్ణ రాధాకృష్ణ గారు పంపించమంటారా మా మహిళల్ని?
వారి చేతుల మీద అట్లా ఇప్పించేయండి.
ఓకే ఓకే అమ్మ వెళ్ళండి. ఎక్కడికి లోపల గదిలో కొంచెం ఎమ్మెల్యే గారు ఇక్కడే ఉన్నారు, మీరందరూ కలిసి ఇవ్వండి యజమానికి.
అక్కడే అతను రైతు అక్కడికే వచ్చాడు. రైతు అక్కడికే వచ్చాడు.
ఎడ్ల యజమాని వచ్చారు అక్కడికి.
బాబు టీ షర్ట్స్ తీసుకెళ్ళాలి, టీ షర్ట్స్ తీసుకెళ్ళాలి.
10వ జత ఎడ్ల యజమానికి సత్కరిస్తా ఉన్నారు. అదేవిధంగా కోటప్పకొండ ప్రసాదాన్ని, త్రికోటేశ్వరుడి ప్రతిమను, ఎడ్లకు దాన గిన్నెలను బహుకరిస్తా ఉన్నారు. మన పోటీల మెమోంటోను కూడాను ఇస్తా ఉన్నారు. రెండవ రోజు ఎడ్ల పోటీలకి 9 బహుమతులకి 9 బహుమతుల్ని రావిపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇవ్వడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పాడిపోతున్నా ఎయిర్టెల్ పాడిపోతున్నా.
నిన్నటి నుండి నిర్విరామంగా కొనసాగుతున్నటువంటి ఒంగోలు గిత్తల జాతీయ పోటీలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారి నేతృత్వంలో కూటమి నాయకుల సహాయ సహకారాలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఎడ్ల పోటీలకు సహకరించిన దాతలకు,
బాబు ఎదురుగా తప్పుకోవాలి.
ఎదురుగా ఉన్న ప్రేక్షకులు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. దయచేసి గ్రౌండ్ లో ఉన్న వాళ్ళు బయటకు రావాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దు ఇతరులు.
300 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. శకుంతలమ్మ గారు, కొణిదెల, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వరల్డ్ రికార్డ్ ఏం లేదు బ్రదర్ ఇక్కడ. అమ్మ మంచి మనగాడే నువ్వు పడు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఇట్లా అయిపోయాయి సార్, ఇట్లా అయిపోయి.
అది వెనకేసుకుని కూర్చో, ఇంకేం సెట్ అవుతా. ఓకే ఆడ పెట్టుకో.
11వ జతకి జ్ఞాపికని బహుకరించడం కోసం మండల తెలుగు రైతు అధ్యక్షులు ఫ్రాన్సిస్ గారు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ రాజు గారు,
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శకుంతలమ్మ గారు, కొణిదెల, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదేవిధంగా కోవూరుపాక శ్రీనివాసరావు గారు మీరు సిద్ధంగా ఉండాలి.
ఈ జత ప్రదర్శన తదుపరి 4 పళ్ళ విభాగానికి డ్రా తీస్తారండి. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేరు నమోదు చేసుకోవాలి. 14 మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులు ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి నమోదు చేసుకోవాలి. డ్రా తీస్తారు.
సింధు చౌదరి నువ్వు కూడా రెడీగా ఉండమ్మా.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
11వ జతకి జ్ఞాపికను అందించడం కోసం మండల తెలుగు రైతు అధ్యక్షులు ఫ్రాన్సిస్ గారు, రావిపాడు మాజీ ఎంపీటీసీ రాజు గారు, సింధు గారు, గోగులపాడు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కొలిమి వెంకటరామిరెడ్డి గారు మీరు సిద్ధంగా ఉండాలి. వెంకటరామిరెడ్డి గారు గ్రౌండ్ లో ఇతరులు ఉన్నారు, దయచేసి వారిని బయటకు రావాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. బయటకు రండి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
14 జతలు వచ్చాయండి ప్రస్తుతానికి. ఇంకేమన్నా 1 2 పెరగచ్చు.
నిర్విరామంగా నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారి నాయకత్వంలో కూటమి నాయకుల సహాయ సహకారాలతో
5 నిమిషములు ఉన్నది.
జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల యొక్క ప్రదర్శన.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న పోటీలలో పాల్గొన్న వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసిన రైతు సోదరులందరూ కూడాను, అదేవిధంగా ఈ పోటీల్ని తిలకిస్తున్నటువంటి ప్రజలకి, ఈ పోటీలకు సహకరించిన దాతలకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నేడు జరుగుతున్న రెండు పళ్ళ పోటీ విభాగంలో 9 బహుమతులు గాను 9 బహుమతుల్ని రావిపాడు గ్రామ తెలుగు
4 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నల్లూరి నరసింహారావు గారు, నరసింహారావు గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి త్వరగా.
ఇదిగో గురు.
కృష్ణవేణి విద్యా సంస్థల అధినేతలు నాతాని వెంకటేశ్వరరావు గారిని, నాసరే గారిని, రాఘవుల గారిని శాసనసభ్యుల వారు వేదిక మీద పిలుస్తా ఉన్నారు. చిన్న చిరు సత్కారం చేయాలంట, దయచేసి రండి, పైకి రండి. ఏ విష్ణు, 3 శాలువాలు మెమంటోస్ తీసుకున్నాయి. రండి పైకి రండి.
3 నిమిషంలో ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నరసరావుపేట ఎంఆర్ఓ గారు వేణుగోపాల్ గారు వచ్చేసారు. వారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ పోటీలను తిలకించడానికి వచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎంఆర్ఓ గారికి. కృష్ణ శాలువాలు మెమంటోలు తీసుకోండి.
లేవు లేవు బ్రదర్, 4 పొలాలు లేవు ఆర్కే గారికి. కేటగిరీ నుంచి ఉన్నాయి, కేటగిరీ నుంచి సీనియర్ వరకు.
2 నిమిషంలో ఉన్నది. 2 నిమిషంలో ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 10 అడుగుల దూరాన్ని లాగాలి. శకుంతలమ్మ గారు, కొణిదెల, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జత పొలాలు మొత్తం 28 జతలు వచ్చాయి బ్రదర్.
ఒక్క నిమిషం ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
30 సెకండ్లు ఉన్నది. పొడవకూడదు, కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. ఒక చేతితో, చెన్నాకొలను ఒక చేతితో. సమయం పూర్తయినది.
మొదటి బహుమతి 30,000 బ్రదర్. మొదటి బహుమతి 30,000, రెండో బహుమతి 25,000. పొద్దున వచ్చానా?
ఈరోజు పోటీలకు 9 బహుమతులు గాను 9 బహుమతుల్ని రావిపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు బహుకరించడం జరుగుతుంది. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
శకుంతలమ్మ గారు, కొణిదెల, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 3171 అడుగు 4 అంగుళములు. 3171 అడుగు 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నారు.
గురు ఆడికి.